నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కిరాణా షాపుల్లో పోలీసుల ఆకస్మిక దాడులు, భారీగా అంబర్ గుట్కా ప్యాకెట్ల స్వాధీనం. ములుగు జిల్లాలో కిరాణా షాపుల్లో పోలీసుల ఆకస్మిక దాడులు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని సోమవారం రాత్రి సమయంలో సాంబశివ కిరాణం షాపులో ప్రభుత్వ నిషేధిత గుట్కా, అంబర్ ప్యాకెట్లు భారీ మొత్తంలో గుర్తించిన పోలీసులు వాటిని సీజ్ చేశారు. సీజ్ చేసిన నాలుగు రకాల ప్రభుత్వ నిషేధిత అంబర్ గుట్కా ప్యాకెట్ల విలువ 1,78,250 రూపాయల విలువ ఉంటుందని, వాటిని స్వాధీనం చేసుకుని షాప్ యజమాని నూకా శివశంకర్పై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు టౌన్ ఎస్ఐ వెంకటేశ్వర్లు మరియు సివిల్ పోలీసులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.